నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఈ రోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు నిన్నటికంటే పెరిగాయి తగ్గాయి దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇకపోతే ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది ఎక్కువగా రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వచ్చేసరికి ధరలు కూడా కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. స్టాక్ అనేది ఎక్కువగా రావడంతో ఈరోజు కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు వీకోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతి పూలు వచ్చేసి మనకు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నలభై రూపాయలు ఒకటి రెండు బ్యాగులు పో పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా పది రూపాయలతో నుండి ముప్పై ఐదు రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక ఆరెంజ్ వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు top number one best quality ఒకటి రెండు బ్యాగులు మాత్రమే పోయాయి. మిగతా అంతా కూడా ముప్పై రూపాయల ధర లోపలనే పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి చామంతి పూల ధరలు ఆకాశానికి అందాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు వీకోటా మార్కెట్లో కేజీ చామంతి పూలు వచ్చేసి నాలుగు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఒకటి రెండు బ్యాగులు నాలుగు వందల పది రూపాయలు, మిగతా అంతా కూడా నాలుగు వందల రూపాయల ధర పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి రోజా పూలు కూడా కొద్దిగా పెరగ పెరగడం అయితే జరిగింది. ఇక ఈ రోజు వీకోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి మనకు నలభై రూపాయలతో నుండి నూట ఇరవై రూపాయలు టాప్ నెంబర్ వన్ బెస్ట్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు మాత్రమే నూట ఇరవై రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే పోయాయని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వచ్చేసరికి పలమనేరు మార్కెట్లో ఈరోజు కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి మనకు పది రూపాయలతో నుండి ముప్పై రూపాయలు ముప్పై రెండు రూపాయలు టాప్ నెంబర్ వన్ బెస్ట్ క్వాలిటీలు పోయాయి. ఇక ఆరెంజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది రూపాయలు టాప్ నెంబర్ వన్ బెస్ట్ క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. ఇక రోజ్ వచ్చేసి నూరు రూపాయలు. ఇక చామంతి వచ్చేసి మున్నూట మూడు వందల ఎనభై రూపాయలు top number one best quality క్వాలిటీలో పోవడం అయితే జరిగింది. మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది. ఇక చామంతి స్టాక్ అనేది తక్కువగా రావడంతోనే ధరలు అనేవి ఆకాశానికి అందాయని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక సెంట్ వైట్ వచ్చేసి మనకు రెండు వందల ఎనభై రూపాయలతో నుండి మూడు వందల యాభై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ కూడా రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా రైతుల కోసం అప్లోడ్ చేయడం అయితే జరిగింది. రైతులందరూ కూడా చూసిన తర్వాత మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. ఎందుకంటే మీ మీరు చేసే లైక్ అండ్ షేర్ చేస్తే రైతులకి, ఇంకొంతమంది రైతులకి, వ్యాపారస్తులకి కూడా ఈ సమాచారం అనేది వెళ్ళేకి అవకాశాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my channel. ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు వికోటా మార్కెట్లో రోజా పూలు, చామంతి పూలు అనేది స్టార్ట్ అవుతుంది. ఇక పన్నెండు గంటలకు వచ్చేసి బంతి పూలు అనేది స్టార్ట్ అవుతుంది friends. Thank you for watching my channel. Latest updates మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.